ఎవర్రా?
అబ్బా, ఈ కంపెనీ వాళ్ళేరా. వాళ్ళు అర్జెంటుగా దీన్ని కొరియర్ సర్వీస్లో పంపిస్తారట. త్వరగా వెళ్ళరా బాబు.
ఇకపై మీ కంపెనీ పని చస్తే ఒప్పుకోను. ఎప్పుడు చూసినా టెన్షనే. దానికి తోడు ఈ కంపెనీకి కొరియర్ సర్వీస్ ఒకటి, పేమెంట్కి మాత్రం ఆరు నెలలు తిప్పుతారు.
ఎప్పుడో ఒకప్పుడు ఇస్తున్నాడుగా, మన టైం అలా ఉంది మరి. కాళ్ళు ఊడిపోయేలా కట్టుకుంటున్నాడు లేసు. మేము దువ్వుకుంటాం, పట్టుకోరా. ఇలా ఇవ్వు, త్వరగా బయలుదేరరా. రెండు గంటల నాలుగు నిమిషాలు. మళ్ళీ రాకాలం వచ్చేస్తుంది. ఆ వచ్చే నాలుగు డబ్బులు కూడా రావు.
ఇప్పుడే కదరా వెళ్ళిపోయిందన్నావు.
అది మనకు, ఇది వీడికి.
రే చాకలాడుస్తాడు, బట్టలు తీసుకుని అకౌంట్.
మీరు రాసుకుంటారా? నువ్వు వెళ్ళరా. అరే అరే, అయ్యో కనపట్టలేదే.
అక్కడ ఇంకా బాగా కనిపిస్తుందా?
కనిపించనమా? నువ్వైతే కరిగి నీరైపోతావురా. ప్లీజ్ డిస్టర్బ్ చేయకు. చూస్తున్నాగా.
రే, ఒక్కసారి ఆ ప్లేస్ నాకేవో.
సరే చావు. అబ్బా
thanks రా.
అయ్యయ్యో, పెద్ద సినిమాలా కనపడుతుంది. చాలా బాగుంది. Very good sir, proceed.
ఏం కనిపిస్తున్నారు ఇక్కడ? అమాయకుని చేసి నన్ను మోసం చేస్తావా? రే, మర్యాదగా నా ప్లేస్ నాకు ఇచ్చారా?
ఇవ్వబడదు.
రే ఎవరా?
అబ్బా ఉండరా, ఒరే నీకు మంచి ఐడియా చెప్తాను రా.
వదలను.
వదలవా?
ఆహా. ఓహో,
రాయ్, ఎవరు మీరు? ఇక్కడ ఏం చేస్తున్నారు? నడవండి పోలీస్ స్టేషన్కి. సార్, నా పేరు Sudhakar అండి. మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్నానండి. ఇవి నా భార్య, పేరు సుధారాణి.
మేము ఊరు చూద్దామని వచ్చామండి. మా చాలా గుడ్ ఫ్యామిలీ. కావాలంటే మంగళసూత్రాలు చూడండి.
అవునండి, మమ్మల్ని మాత్రం విడిచిపెట్టండి. కానీ పక్క గదిలో అగరబత్తి గాడు ఉన్నాడు. వాడు రాకంలో పుట్టాడు. రోజుకో బిడ్డను తెచ్చుకుంటున్నాడు. వాడి మామూలుగా వదిలిపెట్టకండి సార్. వాడి మోకాళ్ళు నలక్కొట్టండి, వాడి మోచేతులు నలక్కొట్టండి.
వెంటనే వాడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టించండి సార్.
అవునా? వాడి సంగతి మేము చూసుకుంటాం. మా అలాంటి ఫ్యామిలీ వాడు ఇక్కడ ఉండలేకపోతున్నామండి. వాడినే కాదు, మిమ్మల్ని కూడా అందరినీ అరెస్ట్ చేస్తాం. Constable, yes sir. Arrest him, yes sir. Please sir, వద్దండి వద్దండి, మమ్మల్ని అరెస్ట్ చేయకండి.
ఏమండి చూడండి.
కావాలంటే నా ఉంగరం తీసుకోండి, వాచ్ తీసుకోండి.
ఇప్పుడే వచ్చేస్తాను.
ప్లీజ్ ప్లీజ్ సార్, వదిలేయండి సార్.
అయ్యో ఏమండి సుధా
పారిపోతున్నాడు.
ఆ.
నేనెవరో తెలుసా? సిఏ గబ్బర్ సింగ్ని.
పోలీసులేటి మీరు?
ఓ, డ్రెస్ చూసి అనుమానపడుతున్నావా? మఫ్టీలో ఉన్నావు. ఇప్పుడు డ్రెస్ తీస్తాం, నీ దగ్గరికి వస్తాం.
ఏయ్, ఎవరు లోపల?
ఒరే శివాజీ, లాగుకురా మహాపాపం. అయ్యో కొట్టకండి సార్. ఈ రోజు నుంచి చిప్పలు గంజి లాఠీ దెబ్బలు. ఇంత ఆలస్యంగా వచ్చి జామీన్ ఇవ్వడం, పోలీస్ స్టేషన్ ఏమైపోవాలనుకున్నావు?
సిగ్గు లేకుండా ఇంకా మాటలు. ఇడియట్స్, మీ మూలంగా నా పరువు పోతుందిరా.
సారీరా.
ఏంటో వాడు అంత కోపం వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ మనకు అప్పివ్వడరా?
ఒరే ఒరే ఆగరా రే.
అడుగు. Sorry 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 hello.
రే,
ఈ రాహుకాలంలో ఎక్కడికి రా నీ ప్రయాణం?
మీతో ప్రతి నిమిషం నాకు రాహుకాలమేరా. నేను ఇక మీతో ఉండలేదు. బాయ్.
మా ఇద్దరిని అనాథం చేసి వెళ్ళిపోతావా?
మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు వెధవ పనులు చేయడం మానరు. మీ మూలంగా నేను తలెత్తుకుని తిరగలేకపోతున్నాను. రాస్కెల్స్.
ఒరే, నువ్వు వెళ్ళిపోతే నేను ఇక్కడి నుంచి దూకి చేస్తానంతే.
Thanks రా. ఆ దూకేదేదో ఇద్దరు జాయింట్గా దూకండి.
సరే, జై బజరంగ్ బలి.
సుధా.